ఒక మరియను గుర్తు చేసుకుంటుంటేనే అమ్మో ఇంత గొప్ప స్త్రీమూర్తి ఆవిడ అనిపిస్తుంది. నిజమే, ఆవిడ చాలా గొప్ప స్త్రీమూర్తి. కన్యగా ఉన్నప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయం సామాన్యమైనది కాదు. దేవుని కొరకు నేను బ్రతకాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన నా జీవితంలో ఆయన ఏం కోరుకుంటే అది నేను చేయాలి అనే సంపూర్ణ విధేయత కనపరిచింది. అది దేవుణ్ణి ప్రేమించటం అంటే. కేవలం స్తుతులు స్తోత్రాలు సరిపోవు. అలా ఎంతమంది ఉన్నారో భక్తులు, ఎంతమంది ఉన్నారో. బాప్తిస్మిచ్చి యోహాను, నువ్వు అడవుల్లో ఉండాలి, అందరు తిన్న భోజనం నువ్వు తినకూడదు, అందరు తినే నువ్వు కట్టకూడదు, నువ్వు అడవుల్లో బతకాలి, దేవుని కోసం పని చేయాలి, ఆయన కోసం ప్రవక్తగా మార్గం సరళం చేయాలి. ఉన్నాడు అలాగే, ఉన్నాడు అలాగే, కష్టపడ్డాడు అలాగే, శ్రమపడ్డాడు అలాగే. భక్తులందరూ అలాగే ఉన్నారు. మరి మనం భక్తులు అని చెప్పుకుంటూ మనకు నచ్చినట్టుగా బతికితే అది నిజమైన భక్తి కాదు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుణ్ణి నిన్నుకున్నాడు. లోకంలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ అలా రోడ్ల మీద పోతా ఉంటారు తప్ప సత్యానికి దగ్గర అవరు. కానీ నువ్వు ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే వచ్చి ఇక్కడ కూర్చొని దేవుని మాటలు వింటున్నావంటే దాని అర్థం ఏంటి? ఏ నువ్వు లోకంలో కలిసిపోలేవా? పోవచ్చు, కానీ నువ్వు పోలే. ఎందుకు పోలే? ఎస్, దేవుని యందు నీకు భయం ఉంది, భక్తి ఉంది, ప్రేమ ఉంది, దాన్ని ఇనుమడింపజేసుకోండి. నిజంగా దేవుని పట్ల ప్రేమ కలిగి ఉండండి. ఆయన నిన్ను ఏ విషయంలో విడువడు, ఎడబాయడు. నీ కుటుంబాన్ని విడువడు, ఎడబాయడు. నేను మరలా మరలా చెప్తున్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచువారు, ఆయనను నమ్మి ఆయన కొరకు బ్రతుకుతున్నవారు విడువబడుట ఎప్పుడూ జరగలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని దేవుడు ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ఆయన కృప, ఆయన కనికరం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ దేవుని యందు భయభక్తులు కలిగి నిలిచిన వారి కుటుంబం విడువబడుట, భిక్షమెత్తుట. నేను ముసలివాడనై ఉంటిని, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను ఎప్పుడు చూడలేదన్నాడు. 37వ కీర్తనలో నేను ఎప్పుడు చూడలేదు నీతిమంతులు విడువబడటం కానీ వారి సంతానం భిక్షమెత్తటం కానీ. నేను ముసలాడినైపోయాను, ఇప్పటివరకు ఎంతోమంది జీవితాలను చూశాను నా జీవిత యాత్రలో, కానీ ఇంతవరకు నేను అలాంటి సంఘటన చూడలేదు అన్నాడంటే మీరు దేవుని కొరకు బ్రతకటం నేర్చుకోండి, అన్నీ అవే వస్తాయి. ఆయనను ప్రేమించుచున్న అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను అని వాగ్దానం ఉంది. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, వారు నన్ను ప్రేమించుచున్నారు కనుక నేను వారికి ప్రతిఫలం ఇచ్చేదను. ప్రభువును బట్టి మీరు చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అని గట్టిగా సాక్ష్యం ఇచ్చాడు.
ఎస్, మరి ప్రేమించడం అంటే అర్థం ఏంటో ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి మనం. మాటతో కాదు, నాలుకతో కాదు, దేహం ఇవ్వబడింది. ఈ దేహంతో దేవుని పని చేయండి, అదే దేవుని ప్రేమించడం అంటే. ఈ దేహంతో దేవుని కొరకు బ్రతకండి, అది దేవుని ప్రేమించడం అంటే. ఈ దేహంతో దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, అది దేవుణ్ణి ప్రేమించడం అంటే. అంతేగాని మాట దేవుడికిచ్చి హృదయం సాతానికిస్తే, మాట దేవుడికిచ్చి శరీరం సాతానికిస్తే అది దేవుణ్ణి ప్రేమించడం లెక్కలోకి రాదు. కాబట్టి ఎక్కడైనా మారదాం. చాలామంది అంటారు చాలా కష్టమండి మారడం, చాలా సులువు. నేను అంటాను చాలా సులువు. మీకంటే ఎక్కువగా లోకంలో బ్రతికిన వ్యక్తిని నేను కూడా. ఎస్, నాకు తెలుసు లోకం ఎలా ఉంటుందో, లోకాశలు ఎలా ఉంటాయో, లోక సంబంధమైన ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసు, దుష్ట సాంగత్యం ఎలా ఉంటుందో కూడా తెలుసు. కానీ వాటన్నిటిలో నుండి పౌలు భక్తుడు బయటికి రాలేదా? పూర్వం హింసకుణ్ణి, దోషకుణ్ణి, హానికరుణ్ణి, అలాంటి ప్రధాన పాపినైన నన్ను దేవుడు ఎన్నుకున్నాడు, ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, మీ మధ్యలో నిలబెట్టాడని పౌలు సాక్ష్యం ఇవ్వలేదా? యవనస్తులారా, యవనస్తులు చెప్పండి, ఇవ్వలేదా? ఇచ్చాడుగా. మరి మనం ఏమైనా పౌలు కంటే మించిపోయామా? పౌలు కంటే గొప్పోళ్ళమా? కాదు కదా. సో మనం కూడా దేవుని కొరకు బ్రతకాలని నిశ్చయించుకుంటే బ్రతకొచ్చు, ఆ ఆనందాన్ని అనుభవించవచ్చు, ఆ సంతోషాన్ని అనుభవించవచ్చు, ఆ విధంగా ఆయన ద్వారా దీవించబడవచ్చు, ఆశీర్వదింపబడవచ్చు. ఆయన పనిలో ఉండండి. నేను మరలా మరలా చెప్తున్నా, మండుతున్న కట్టెల్లో ఉన్నవాడు నిత్యం మండుతూ ఉంటాడు. ఆరిపోయే కట్టెల్లో పడిపోయిన వాడు కూడా ఏమైపోతాడు? ఆరిపోతాడు. ఇది దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన గడియ. ఒక మరియ ఎలాగైతే మంచి నిర్ణయం తీసుకుందో, ఒక సుమెయోను చిన్నోడేం కాదు, బాగా వృద్ధుడైపోయాడు, శరీరం చాలా ఇబ్బంది పెడుతుంది, ఆయాసం, దుఃఖం, ఎప్పుడు చచ్చిపోవాలా అన్న కోరికుంది, కానీ చావు రాట్లా. చావు కోసం ఎదురు చూస్తున్నాడు మహానుభావుడు, బాగా వృద్ధుడైపోయాడు, కానీ చావు రాట్లా. కానీ ఆయనకు వాగ్దానం అయితే ఉందట. ఆ వాగ్దానం ఏంటంటే, నువ్వు మెస్సియాని చూడకుండా చచ్చిపోవు, నువ్వు ఎప్పుడు చచ్చిపోయినా మెస్సియాని చూసే చచ్చిపోతావు అని వాగ్దానం ఉంది. చాలామంది పిల్లలు వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, దేవుని స్వరం వినబడట్లేదు, ఈయనకి చావు రావట్లేదు, వయసు చూస్తే మీద పడిపోయింది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చావు అంటే అందరికీ భయం, ఇప్పుడు చావు అంటే అందరికీ భయం. కానీ వన్ ఫైన్ డే మనం దేన్ని కోరుకుంటాం తెలుసా? వన్ ఫైన్ డే దేన్ని కోరుకుంటాం తెలుసా? చావును కోరుకుంటాం. ఎప్పుడు? ఎప్పుడు? నీ చెయ్యి నీ నోటి దాకా వెళ్ళటానికి మొరాయిస్తున్నప్పుడు. నీ చెయ్యి కంచం దగ్గర నుంచి నీ నోటి దాకా వెళ్ళడానికే మొరాయిస్తున్నప్పుడు, నీ కాలు నిన్ను బాత్రూమ్ దాకా తీసుకెళ్ళటానికి ఇబ్బంది పెడుతున్నప్పుడు, పడుకుందామని మంచి మంచం మీద తలవాల్చిన నిద్ర నీ దరి చేరనప్పుడు, ఒకవేళ ఏదైనా దొరికిందని తిందాం అనుకున్నా అది నీలో అరిగి చావనప్పుడు, కళ్ళు కనబడనప్పుడు, చేతులు వణుకుతున్నప్పుడు, పక్క నుంచి నిరాశ నిస్పృహలు అలుముకుంటున్నప్పుడు, నా అనుకున్న వాళ్లే నిన్ను చేదరించుకుంటున్నప్పుడు, అసహించుకుంటున్నప్పుడు, మంచం మీదే ఈ జీవితం అంతా ఇక గడపాలి అనే చేదు నిజం జీర్ణం కానప్పుడు అప్పుడు అనిపిస్తుంది, తండ్రి ఇక చాలు, తండ్రి ఇక చాలు, నీ చిత్తమైతే నన్ను తీసేసుకో, నీ చిత్తమైతే నన్ను తీసేసుకో అని ప్రార్థించే రోజులు వస్తాయి. అందుకే అన్నాడు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే. చాలామంది ఉంటారు అలాంటి ముసలాళ్ళు. ఇంతమందిని చూశాను. మంచాల మీద ఉంటారు, ప్రార్థన చేయమంటారు, బాబు దేవుడు తీసుకుపోయేలా ప్రార్థన చేయి బాబు అని అడిగింది నన్ను ఒక ఆవిడ. నాకు కన్నీళ్ళు వచ్చాయి, అయ్యో పాపం మా అమ్మగారు ఎలా అడుగుతున్నారు. నిజమే అడిగింది ఒక ఆవిడ, బాబు నాయన దేవుడు నన్ను తొందరగా తీసుకెళ్ళిపోవాలి బాబు ఆయన సన్నిధికి, నీ చేతులు పట్టుకుని అడుగుతున్నాను బాబు, అలా ప్రార్థన చేయి బాబు నా కోసం. స్వస్థపరచమని అడగట్లేదు ఆవిడ. ఇంకేం స్వస్థత, ఏం కావాలి ఇంక స్వస్థత పడితే మాత్రం. ఇంకా ఆ వయసులో స్వస్థత ఏంటండి, 85 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చేసాక స్వస్థతలు కాదు. ఇంకా ఆ టైంలో కావాల్సింది ఏం కావాలి బాబు, ఇదిగో మీ చేతులు పట్టుకు అడుగుతున్నాను, దేవుడు నన్ను తీసుకెళ్ళిపోవాలి నాయన, నువ్వు దేవుని సేవకుడు కదా, నా పక్షాన ప్రార్థన చేయి నాయన అని అడిగే ఆ స్వరం విన్నప్పుడు నాకు వెంటనే రీలు పడింది. ఏదో ఒక రోజు ఇలాగే నేను కూడా ఉంటాను కదా, ఉంటానా ఉండనా? ఉంటాను, ఏదో ఒక రోజు ఇలాగే ఉంటాను. అప్పుడు నా పలుకుబడి చెల్లదు, ఎందుకంటే పవర్ లేదు మన దగ్గర. ఎప్పుడైనా పవర్ ఉంటేనే విలువ, పవర్ పోతే విలువ ఉండదు. సో కాబట్టి పోయే జీవితంలో మనం ఎలా బ్రతకాలో నిర్ణయించుకుంటే దేవుని కృప కాపుదల ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. ఉన్నంతకాలం దేవుని కోసం బతకాలి, పోయేటప్పుడు ఆయన సన్నిధికి పోవాలి. చెప్పండి, ఉన్నంతకాలం, నేను చెప్పినట్టు చెప్పండి, ఉన్నంతకాలం దేవుని కొరకు బ్రతకాలి, పోయేటప్పుడు ఆయన సన్నిధికే పోవాలి. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఉన్నంతకాలం నువ్వు నేను దేవుని కోసం బతకాలి, పోయేటప్పుడు ఎక్కడికి పోవాలి? ఆయన సన్నిధికే పోవాలి, ఆయన సన్నిధికే పోవాలి. ఆయన సన్నిధి తప్ప నాకు వేరే ఏమొద్దు. అక్కడ వృద్ధాప్యం లేదు, అక్కడ రోగాలు లేవు, అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, అక్కడ వ్యాధులు లేవు, బాధలు లేవు, శోధన లేదు, సాతాను లేడు, ఏడుపు లేదు, కన్నీరు లేదు, దుఃఖము లేదు, చింత లేదు, ఏమీ లేదు. మరి ఏముంది అక్కడ? నిత్యానందం ఉంది, నిత్య సంతోషం ఉంది, నిత్య జీవితం ఉంది. యుగ యుగాల పరిపూర్ణతలో ప్రభుతో పాటు ఉండిపోబోయేటువంటి గొప్పదైన దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది. అది కావాలి మనకి. అది కావాలంటే ఈ చిన్న జీవితాన్ని దేవుని కోసం డిపాజిట్ చేయాలి. అది కావాలంటే ఈ చిన్న జీవితాన్ని ఎవరి కోసం డిపాజిట్ చేయాలి? దేవుని కోసం. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు నువ్వు కొంత కడితే నువ్వు సచ్చాక ఎంత ఇస్తామంటారు.
అది ఎవరికి? నీకా నీ కుటుంబానికా? నీ కుటుంబానికి మంచిదే, అదేం తప్పు కాదు. నేను అంటాను, అసలైన లైఫ్ ఇన్సూరెన్స్ ఎవరి దగ్గర ఉంది? యేసు ప్రభు దగ్గర ఉంది. ఇక్కడ నువ్వు దేవుని కోసం ఈ చిన్న జీవితంలో చిన్నగా బతికితే ఆయన కోసం అక్కడ నీకు యుగయుగాల జీవితాన్ని డిపాజిట్ చేసి పెట్టాడు ఆయన. So that is the real life insurance అంటాను నేను. సో కాబట్టి దేవుని కొరకు బ్రతకండి, యథార్థంగా బ్రతకండి, ఆయన చిత్తాన్ని నెరవేర్చండి, ఆయన చిత్తానుసారంగా జీవించండి, ఆయన పనిలో వాడబడండి, ఆయన పనిలో వాడబడండి. అంతే తప్ప దేవుని పని ఉందండి మేము మాత్రం రావండి అంటే అది మంచి పద్ధతి కాదు. అలా అనుకో అపోస్తులు అందరూ అలాగ అనుకుంటే ఈరోజు ఇక్కడ సంఘం ఉండేదేటి? ఉండేదా? అపోస్తులు అలా అనుకోలేదు కాబట్టి ఈరోజు మనం అందరం ఇక్కడ సంఘంగా సమకూర్చబడుతున్నాం కదా. Am I right or wrong? మీరే చెప్పండి. అవునా? వాళ్ళు కష్టపడ్డారు, మనం దీవించబడ్డాం. మనం కష్టపడితే మన తర్వాతి తరాలు దీవించబడతాయి, మనం కష్టపడితే మన తర్వాతి తరాలు ఆశీర్వదించబడతాయి. ఎందుకు మనం మూర్ఖత్వంతో నిండిపోవాలి? సో కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరూ, అక్క చెల్లెమ్మల అన్నదమ్ములు గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరూ దేవుని పనిలో వాడబడాలి, ఆయన సేవలో కదలాలి, ఆయన సేవ జరిగించాలి. ఎప్పుడు నీకు దేవుని పని అప్పగిస్తే అప్పుడు చేయాలి. అలా దేవుని యందు భయభక్తులు కలిగి నీతి మార్గంలో నడుస్తూ, అనేకుల్ని నీతి మార్గంలో నడిపిస్తూ, సువార్త ప్రకటనలో సహకారులుగా, సువార్త పనిలో పాలిభాగస్తులుగా, ఆయన చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. మోకరించి ప్రార్థన చేసే ప్రతిసారి నువ్వు తండ్రిని అడగాల్సింది ఒకటే, తండ్రి నేను నీ దానను, నీ వాడను, నీ చిత్తము జరిగించుటకు ఇదిగో ఒక సాధనాన్ని. ఈ యంత్రం అరిగిపోకముందే, ఈ యంత్రం కూలిపోకముందే నీ సేవలో నన్ను నిలబెట్టి నన్ను నీ సేవార్థమై ఉపయోగించు తండ్రి. నీ సేవలో నన్ను ముందుకు నడిపించు తండ్రి, నీ ఆలోచనల్లో ముందుకు నడిపించు, నీ చిత్తము నా బ్రతుకులో నెరవేరునుగాక అనండి ఆ మాట. ఎంత బాగుందండి ఆ మాట. బాగుందా బాలేదా? దేవా చెప్పండి, దేవా నీ చిత్తము నా జీవితంలో నెరవేరునుగాక. ఎంత బాగుంది, ఎంత మధురంగా ఉంది ఆ మాట. ఇక్కడ ఉన్న దేహాలన్నీ అలా దేవుని కొరకు కట్టబడితే ఇది నిజమైన మందిరం. సాతాను భయపడి పారిపోతాడు, మీలో ఉండడు వాడు. మీ దగ్గర రావడానికి కూడా భయపడాలి వాడు. అందుకే అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్నాడు. ఎప్పుడు ఒకటే మాట అన్నాడు, దేవా నీ చిత్తము నా బ్రతుకులో నెరవేరునుగాక, నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు యేసుక్రీస్తు. అదే మనం చెప్పాలి, అదే మనం చెప్పాలి. మన దేహం కూడా ఆయన కొరకు కట్టబడాలి, ఇది ఒక దేవాలయం కావాలి, ఆయన చిత్తం మన బ్రతుకుల్లో నెరవేర్చబడాలి. నేను సత్యంలో ఉండాలి, నా ద్వారా అనేక మంది సత్యంలోనికి రావాలి.